హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అయితే చూడండి, నా చేతిలో ఏం కనిపిస్తుందో, క్యాబేజీ అండి. క్యాబేజీతో ఏం చేస్తాను అనుకుంటున్నారా? అయితే మా వాడు క్యాబేజీ తినడండి. అయితే దీంట్లో శనగపప్పు కూర వేసి, శనగపప్పులు వేసి చేస్తే తింటాడనమాట. అయితే మొన్న చేశాను హాఫ్, ఇంకా హాఫ్ అయితే మిగిలిపోయింది. దీన్ని మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత కూర చేస్తే తినడండి. అందుకని వాడి కోసం వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి నేనైతే ఏం చేస్తానంటే దీంతో పకోడీ చేస్తానండి. ఉల్లిపాయ పకోడీ అని చెప్పి ఈ క్యాబేజీ పకోడీ అయితే చేస్తానన్నమాట. చేసి పెడతాను. వాడు గుర్తుపడతాడో గుర్తుపట్టడో చూడాలి. అయితే ఇప్పుడు ఈ క్యాబేజీ తోటి పకోడీ ఎలా చేస్తాననేది వీడియో అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అయితే ఇప్పుడు ఈ క్యాబేజీని అయితే సన్నగా కట్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిస్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా క్యాబేజీ పకోడీ అనమాట. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యాబేజీ అండి. సగం ముక్క అయితే తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు మీడియం సైజ్వి, ఒక 5 పచ్చిమిర్చి అనమాట. వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు సన్న సన్నగా తరుక్కోవాలండి. చూడండి, క్యాబేజీ ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను కదా. వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకొని కలిపేసుకుందాం. ముందుగా ఇలాంటి ఒక వెడల్పాటి గిన్నె అయితే తీసుకొని దీంట్లో క్యాబేజీ ముక్కలన్నీ వేసుకుంటున్నానండి. చూడండి, మనకు ఒక కప్పు అయినాయి. ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
చూడండి, నీరు వచ్చేస్తుంది మనకి ఇలా కలుపుకునేటప్పుడే. చూడండి, వాటర్ తడి వచ్చింది మొత్తం. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. ముందుగా దీంట్లో అయితే ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకుంటున్నానండి. బియ్యపిండి ఎందుకంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట పకోడీ అనేది. ఒక 2 స్పూన్లే వేసానండి, మరి ఎక్కువగా వేసుకున్నా బాగోదన్నమాట. 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక చిటికెడు పసుపు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఉంటుంది, జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అనమాట, చిన్న స్పూన్ అది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మసాలా వేసుకుంటున్నానండి. తర్వాత ఫ్రెష్గా ఉండే ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఫ్రెష్గా ఉంది చూసారు కదా కరివేపాకు, ఇది ఒక గుప్పెడైతే వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఇష్టం ఉంటే, నేనైతే ఏం వేయట్లేదు. తర్వాత దీంట్లో శనగపిండి వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి పిండి అనేది. ఒక స్పూను కారం వేస్తున్నానండి. కారం వేసుకోవటం మర్చిపోయాను అనమాట. కారం అయితే వేసుకోవాలి, ఒక స్పూను కారం వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. నీళ్ళు చూసుకుంటూ వేసుకోవాలండి, మరీ జోరుగా చేసుకోకూడదు అనమాట. జోరుగా చేసుకున్నామనుకోండి నూనె ఎక్కువగా పడుతుంది. మిగిలిన పిండి కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పు పిండి అయితే పట్టిందండి, చూసారు కదా, మొత్తం వేసేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, చాలా తక్కువగా అండి, ఎక్కువగా వేసుకోవద్దు అసలుకే, బాగా కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందేమో ఒకసారి ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. ఇంకొద్దిగా వాటర్ అనేది పడతాయి. ఒక్కసారే పోసుకున్నాం అనుకోండి నీళ్ళు ఎక్కువగా అయిపోతుంది, జోరు అయిపోతుంది. జోరు అయిందనుకోండి మనకి నూనె పీల్చుకుంటుంది అనమాట.
చూడండి, ఇందులో క్యాబేజీ ఉందని ఎవ్వరు కూడా గుర్తుపట్టరు. సేమ్ మనం ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్, కాకపోతే క్యాబేజీ వేసుకోవటం అంతే. పిల్లలు తినకపోతే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఒక్క చుక్క అలా వేసుకొని ఇలా తడిపేస్తున్నాను అంతే. ఇంకా ఇలా ఉంటేనే సరిపోతుందండి. కరెక్ట్గా ఇలా ఉండాలన్నమాట. ఆయిల్ అనేది మనకు అస్సలు పీల్చదు. చూడండి, ఇలా కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలన్నమాట. ఇది ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి ఇలా కలిపేసుకొని. చాలామంది సోడా ఉప్పు వేస్తారండి, వేయకున్నా ఏం పర్వాలేదు, చాలా చక్కగా వస్తాయి పకోడీ అనేది మనకి. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. కళాయి పెట్టేసుకోవాలి. నూనె పోస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే నూనె అనేది ఎక్కువగా పోసుకోవాలండి. పకోడీ మునిగే వరకు నూనె పోసుకున్నాం అనుకోండి మంచిగా కాలుతాయి అన్నమాట. అందుకనే ఒక ప్యాకెట్ నూనె వరకు అయితే పోసుకున్నాను నేను. ఇప్పుడు ఈ నూనె మనకి బాగా హీట్ అయిపోవాలి. నూనె అయితే వేడెక్కిందండి. పకోడీ వేసుకుందాం. పకోడీ వేసుకున్న వెంటనే కలుపుకోవద్దండి, అలాగే ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. గ్యాస్ హై టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ పకోడీ అనేది కాల్చుకోవాలి. మరీ హైలో పెట్టుకున్నాం అనుకోండి పై పైన ఉడుకుతుంది, లోపటైతే ఉడకదనమాట. గ్యాస్ తక్కువగా పెట్టుకొని పకోడీ అనేది వేయించుకోవాలి. నూనె బాగా కాగినాక గ్యాస్ సిమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుంటే మనకి చక్కగా లోపల వరకు కాలుతుందనమాట. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత చూడండి కలరు ఎంత మంచిగా వచ్చిందో. సేమ్ మనకి హోటల్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయండి. పిల్లలైతే అస్సలు గుర్తుపట్టలేరు అనమాట మనకి క్యాబేజీ పకోడీ అని.
కలర్ కూడా మంచి కలర్ వచ్చింది, చూసారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంకా కొద్దిగా ఫ్రై అయిపోవాలండి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట, క్రంచీ క్రంచీగా. చూడండి, ఇలా రౌండ్గా తిప్పుతుంటే మనకి అన్నీ కూడా ఈవెన్గా కాలుతాయి అన్నమాట పకోడీ అనేది. చూడండి, పకోడీ అన్నీ తీసేసాను. మంచి కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్. సేమ్ మనకి హోటల్ స్టైల్ క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒక వాయి అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ వాయి అయితే వేసుకుందాం. ఇవైతే పక్క ప్లేట్లో పెట్టేస్తాను. సౌండ్ వినిపిస్తుందా అండి? ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో. మనకి నీళ్ళు తక్కువగా వేసుకోవటం వల్ల పిండిలో ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది అనమాట. మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తున్నాను. చూడండి, రెండో వాయి కూడా అయిపోయిందనమాట. ఇవి కూడా అలాగే కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి, మనకి రెండో వాయి కూడా కంప్లీట్ అయిపోయింది. కలర్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ వాయి కూడా తీసి గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, కలర్ చూడండి ఎలా వచ్చిందో అసలు. మనం ఫుడ్ కలర్ ఏం వేయకున్నా సరే మంచి కలర్ అయితే వచ్చింది, చూసారు కదా. వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో మనకి. ఇలా ఆయిల్ అంతా పంపేసుకున్న తర్వాత గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. ఇంకొక నెక్స్ట్ వాయి అయితే వేసుకుందాం. మూడో వాయి అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే మనకి చక్కగా కాగింది. ఇంకా వెంట వెంటనే వేసుకోవచ్చు అనమాట.
ఎంతమందికి పకోడీ అంటే ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. ఈ వాయి వచ్చేసి లాస్ట్ వాయి అండి. మొత్తం నేను కలిపిన పిండికి 4 వాయిలు అయితే అయిపోయాయి. చూడండి, లాస్ట్ వాయి అనమాట. ఇప్పుడే వేసాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిరిగేసుకోవాలన్నమాట. చూడండి. ఓకే అండి, పకోడీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ పకోడీని మా అబ్బాయికి ఇంకా మా ఆయనకి అయితే తీసుకుని వెళ్తాను. షాప్లో ఉన్నారు వాళ్ళిద్దరు. మా వాడైతే స్కూల్ నుంచి వచ్చాడు ఇప్పుడే. చెప్తాను, పకోడీ గుర్తుపడతారో గుర్తుపడతారో చూడాలి వాళ్ళు. పక్కనే టీ కూడా పెట్టాను అనమాట. టీ అను పకోడీ అనమాట మా ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఈరోజు. ఓకే అండి, ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా స్నాక్స్ వీడియో అయితే తప్పకుండా ఒకటి షేర్ చేస్తాను. ప్రతిరోజు వీడియోలు అయితే మిస్ చేయకుండా చూడండి. ఓకే అండి, టేస్టీ టేస్టీ అయిన పకోడీ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.